Bhuvanagiri కి దగ్గరలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది. అత్యంత అద్భుతమైన ఆలయము Swarnagiri Hills లో ఉంది. చూడండి ఎంత మంది వచ్చారో, ఎంత మంది జనాలు వచ్చారో చూడు. ఈ ఆలయం అంతా ఎంత అద్భుత అత్యద్భుతంగా ఉందో. అదిగో ఆంజనేయ స్వామి నిలువెత్తు విగ్రహం అత్యంత అద్భుతంగా ఉంది. విషయం ఏంటంటే ఇక్కడ స్వామివారు పదహారు అడుగులు ఎత్తుంటారు శ్రీవారు వెంకటేశ్వర స్వామి. అదొక విశేషం. అయితే మనకి తిరుమలలో నాలుగు మాడ వీధులు ఎలా ఉన్నాయి, తూర్పు మాడవీధి, ఉత్తర మాడవీధి, దక్షిణ మాడవీధి, పరట మాడవీధి లాగా ఇక్కడ నాలుగు మాడ వీధులు ఉన్నాయి. అట్లాగే ఇక్కడ తులాభారం ఉంది. అక్కడ తిరుమలలో తులాభారం ఉంటుంది కదా, ఇక్కడ తులాభారం ఉంది. ఇక్కడ kalyanamandapam ఉంది, పన్నెండు వందల మంది ఒకటేసారి వీక్షించవచ్చంట. అలాగే భోజనశాల ఉంది, నిత్యాన్నదానం ఉంది. అసలు ఈ వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్ష దైవం. ఆయన ఎక్కడున్నా గాని ఎంత అద్భుతంగా జరుగుతుంది చూడండి. ఇంత అద్భుతమైన జనాలు, ఇంతమంది జనాలు. స్వామివారు ఎక్కడున్నా గానీ పూజనీయులే. ఆయన్ను దర్శనం చేసుకుంటేనే మన పాపాలన్నీ పోతాయి, మనం అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఇక్కడ తెలంగాణలోనే అతిపెద్ద దేవాలయం అన్నమాట ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయం. పదహారు అడుగులు ఎత్తుది.